తెలంగాణలో స్థానిక జాతుల చేపలు అంతరించిపోయే దశకు చేరుకుంటున్నాయి. కొన్ని రకాల చేపలని విస్తృతంగా పెంచడం, మిగతా వాటి బ్రీడింగ్కి రక్షణ లేకపోవడమే ఇందుకు కారణం. ఈ క్రమంలో సిద్దిపేట జిల్లాలోని ప్రభుత్వ డిగ్రీ పీజీ కళాశాలలో ఫిషరీస్ చేపల జీవ వైవిధ్య స్టడీ ప్రాజెక్ట్ చేపట్టారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి చేపలను సేకరించి భద్రపరుస్తున్నారు. తెలంగాణలో నూట అరవై ఆరు రకాల చేపలు ఉండగా ప్రస్తుతం నాలుగు రకాల చేపలు మాత్రమే ఎక్కువగా లభిస్తున్నాయంటూ విద్యార్థులు చెబుతున్నారు. మిగతా చేపల రకాలు మెల్లమెల్లగా అంతరించిపోతున్నాయంటూ తెలిపారు. భవిష్యత్తులో కొన్ని రకాల చేపల పేర్లు వినడమే తప్పితే చూసే పరిస్థితి ఉండదన్నారు. చేపల జీవ వైవిధ్య స్టడీ ప్రాజెక్టులో భాగంగా విద్యార్థులు, అధ్యాపకులు కలిసి అరవై ఐదు రకాల చేపలను సేకరించారు. వాటిని ముందు తరాలకు చూపించేందుకు ప్రయత్నిస్తున్నారు.
ఎంఎస్సి ఫిషరీ సెకండ్ ఇయర్ చదువుతున్నాం. ఇక్కడ ఫిషరీ గురించి ఏంటిదంటే ఇక్కడ అన్ని ప్రాక్టికల్గా నేర్పిస్తారు. మేము డిగ్రీ కూడా ఇక్కడనే చేసినాం. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కల్చర్స్ కూడా చేయించిండ్రు. ఒకటి బయోఫ్లాక్, ఇంకొకటి ర్యాస్, ఇంకొకటి spirulina culture related to zoology or botany. ఈ fishery main purpose of fishery ఏంటిదంటే ఫస్ట్ మనం ల్యాబ్ టు ల్యాండ్ అనేది ఒక కాన్సెప్ట్ తోటి మా అయోధ్య రెడ్డి సారు అందరికీ ప్రాజెక్ట్ అనేది చెప్పిండు. దాంట్లో కొంత మా ఫస్ట్ ఇయర్స్ అయినా మా ఫైనల్ ఇయర్స్ వాళ్ళైనా కొంచెం కోఆర్డినేషన్ తోటి ఉండి ప్రాజెక్టులు కంప్లీట్ చేసుకుంటున్నాం. ఇది మాకు ఇప్పుడు ఫైనల్ సెమ్లో ఒక ప్రాజెక్ట్ ఉంటుంది, దానికి వన్ ఫిఫ్టీ మార్క్స్. దాని దాని ప్రొసీజర్ బట్టి మేము ప్రాజెక్టులు చేయడానికి రెడీ అవుతున్నాం.
కళాశాల ప్రాంగణంలోని రకరకాల చేపలను పెంచుతున్నారు. ఎక్వేరియంలో చేపల బ్రీడింగ్ కూడా చేస్తున్నారు. స్థానిక చేపల విత్తన ఉత్పత్తి దిశగా ముందుకు సాగుతున్నామంటూ కళాశాల ఫిషరీస్ హెడ్ తెలియజేశారు. అయితే ప్రభుత్వం సహకరిస్తే స్థానిక చేపల విత్తనోత్పత్తి చేసి అందిస్తామన్నారు. తమ కళాశాలలో చదివిన విద్యార్థులు ఇతర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్నారన్నారు. చేపల ఉత్పత్తిని పెంచేందుకు తమ కాలేజీలోని విద్యార్థులను వినియోగించుకుంటూ మేలు జరుగుతుందంటూ తెలియజేశారు వాళ్ళు.
నా పేరు సాయి శృతి. నేను ఇక్కడ ఎంఎస్సి సెకండ్ ఇయర్ చదువుతున్నాను ఫిషరీస్. అండ్ నేను బీఎస్సీ కూడా ఇక్కడే కంప్లీట్ చేసుకున్నాను. ఇక్కడ మేము థియరీ కంటే కూడా ప్రాక్టికల్గా చాలా నేర్చుకుంటాం. లైక్ చాలా కల్చర్స్ చేస్తుంటాము. ఇంకా ఇప్పుడు ఈవెన్ మాకు ఎంఎస్సిలో థియరీతో పాటు ఒకటి ఓన్లీ ప్రాజెక్ట్ ఉంటుంది. దాంట్లో ఇప్పుడు నేను పారామిషియం కల్చర్ అనేది చేస్తున్నాను. అదేంటంటే పారామిషియం కల్చర్ మనకి ఇప్పుడు పారామిషియం అనేది ఫీడ్గా ఫిషెస్, బేబీ ఫిషెస్కి లైక్ గప్పీస్కి కానీ బెట్టా కానీ వాటికి ఇప్పుడు బేబీ ఫిషెస్కి అది ఫీడ్గా యూజ్ అవుతుంది. సో ఇప్పుడు నేను ఆ కల్చర్ ఎలా చేస్తున్నా అంటే లైక్ ఇప్పుడు కంటైనర్లో వాటర్ తీసుకొని వాటర్లో వీట్ గ్రాస్ ఎక్స్ట్రాక్ట్ చేసి వాటి జ్యూస్ ఉంటుంది కదండి, దాంట్లో వేసి, గ్రాస్ ఉంటుంది కదా, డ్రై గ్రాస్, వీట్ గ్రాస్ రెండు తీసుకొని యాడ్ చేసి వాటర్లో వాటికి బ్యాక్టీరియా లాగా డ్రై ఈస్ట్ are milk కూడా వేసి కల్చర్ చేస్తాము. చేసిన తర్వాత పారామిషియం వచ్చిన తర్వాత అది మైక్రోస్కోప్లో పెట్టి చూసిన తర్వాత అది మనకు ఒకవేళ కనిపిస్తే అవి ఒకవేళ లైఫ్ ఫీడ్ లాగా వీటికి ఫిషెస్కి, గప్పి ఫిషెస్కి కానీ బెట్టాస్కి కానీ చాలా మంచి ఫీడ్గా ఫిష్ గ్రోత్కి యూజ్ అవుతాయి.